హాస్పిటల్స్ అన్నిటికీ వచ్చి ఇది మార్పు చేయబడిన వీడియో, దీన్ని ఏదో కన్స్టిట్యూట్ చేశారు నా మీద, నేనేమి అనలేదు అని చెప్పి విన్నవించుకుని మీ హాస్పిటల్స్ లోంచే డాక్టర్స్ ని కొంతమందిని పిలుస్తూ, in fact if I have to say this I will do it because ఇది అవేర్ అవ్వాలి అందరు కాబట్టి, ఈ మీ హాస్పిటల్ రన్ చేసే ఆయన సార్ గురువెన్ రెడ్డి గారు, ఆయన he is in the jury for these doctors award sir.
అవును. ఓకే.
So
I will add on to this, madam. మీరు ఆయన జ్యూరీలో ఉన్నారని ఆయనకి తెలీదు.
Oh, that's
<laughs> So the thing is, these people have added on him before even his consent.
seriously.
అంటే వీళ్ళు ఏంటంటే నూరి గారిని, ఆంకాలజిస్ట్ సార్ ఉన్నారు కదా ఆయన్ని, వీళ్ళందరినీ ఏంటంటే ముందు పెట్టేద్దాం తర్వాత కన్విన్స్ చేద్దాం అన్నట్టు. He has own,
sir మీరు మాట్లాడతారా సార్ వీళ్ళతో?
అంటే see madam, my concept is very clear. I don't talk to people whom I don't respect. నాకు అసలు ఇలాంటి
నేను అంటున్నా కాదు sir, I'm not, sir, we respect you so much that we do not want you to get into this and we are here for you sir. మేము మాట్లాడతాం, ఓకే. నేను అంటున్నది వీళ్ళతో కాదు sir, on this we're there to fight.
Yeah.
నేను అడుగుతున్నది ఏంటంటే సార్, నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు కాంటినెంటల్లో వాళ్ళు ఒకవేళ వెళ్తున్నారు అంటే will you be able to stop them from going to these doctors awards from your space sir?
అంటే వెళ్తున్నారో లేదో నాకు ఐడియా లేదు madam, whether they are going or not I have no idea about it.
Yes.
But see, Continental is not my hospital. It's a place where I work, so it is not my hospital. So if I will not be going it, I can speak on my way. అంటే నా వైపు నుంచి నన్ను వాళ్ళు అంటే కాంటినెంటల్ వదిలేసేయండి, they approach me separately only. అంటే కాంటినెంటల్ సంబంధం లేకుండా వాళ్ళు నాకు ఫోన్ చేశారు, మీరు రావాలి సార్, మీరు జాయిన్ అవ్వాలి, అది ఇది అని అంటారు. కానీ but I was this I'm a person who never believe in paid awards or anything of those sort.
Oh, so
I never go to this.
Shivanand Reddy గారు, వాళ్ళు మిమ్మల్ని ఇన్వైట్ చేశారా?
Before the 2 months నుంచి నన్ను ఇన్వైట్ చేస్తున్నారు వాళ్ళు.
ఓ
ఆల్మోస్ట్ 2 మంత్స్ అయిపోతుంది. But I am someone who will never take a paid award. It's again this thing అండి, it is very subjective.
What do you mean by paid awards? What do you mean by
వాళ్ళు వెబ్సైట్ లో ఏదో 5000 రిజిస్టర్ చేయాలి, 5000 రిజిస్ట్రేషన్ చేసుకోవాలి డాక్టర్స్. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఆయన సుమన్ టీవీ వాళ్ళు సెలెక్ట్ చేస్తారన్నారు. అవన్నీ I don't think that is right in any of the ways.
sir?
I didn't find it very well.
నాకు ఒకటి అర్థం కాలేదు Sir, నాకు ఒకటి అర్థం కాలేదు. ఒక గవర్నమెంట్ ఇవ్వాలి, ఒక రెగ్యులేటరీ బాడీ ఇవ్వాలి, అవార్డ్స్ ఏదైనా ఇస్తే, వీళ్ళు సుమన్ టీవీ వాళ్ళు in what capacity they are giving you the awards అని మీరే చెప్తున్నారు. సగం మంది జ్యూరీకి నేను అందులో ఇద్దరు ముగ్గురు జ్యూరీ మెంబర్స్ నేను మాట్లాడాను సార్ పర్సనల్ గా. Since Hyderabad for really long time, కొంతమందితో నేను పనిచేస్తున్నా.
Yes.
అలాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురితో నేను మాట్లాడితే వాళ్ళు కూడా ఇదే చెప్పారు, ఈ ఇష్యూ కాకముందు వరకు we were thinking ఒకళ్ళేమో
They don't know. Yeah. Yes.
రైట్ అండి,
థింకింగ్ ఇష్యూ అయ్యాక మేము వెళ్ళాలనుకోవట్లేదని ఒకళ్ళిద్దరు చెప్పారు సార్.
చాలా మంది చెప్పారు.
ఇంకొకళ్ళిద్దరేమో అసలు మాకు చెప్పకుండా జ్యూరీలో పెట్టారు మా వాళ్ళకి అనేది ఇంకొకళ్ళిద్దరు, మీరు చెప్తున్న వారు కూడా అదే. తర్వాత కన్విన్స్ చేసుకున్నామని.
అంతే.
రైట్ పూర్ణిమ.